నందమూరి బాలకృష్ణతో ప్రస్తుతం 3 సినిమాల్లో నటించి తన క్రేజ్ చాటేలా చేస్తుంది ప్రగ్యా జైస్వాల్. balayya తో అఖండ సినిమాల్లో నటించిన అమ్మడు ఆ సినిమా సూపర్ హిట్ అవడంతో ఆఫర్లు పెద్దగా రాబట్టలేదు, కానీ మర్చిపోకుండా చేసుకుంది. అయితే అఖండ సీక్వెల్లో మళ్ళీ ప్రగ్యానే కథానాయికగా ఎంపిక చేశారు. క్రేజీ సీక్వెల్లో నటించడం పట్ల చాలా సంతోషంగా ఉంది ప్రగ్యా జైస్వాల్. అయితే అఖండ, అఖండ 2నే కాదు, సంక్రాంతికి వస్తున్న డాకు మహారాజ్ సినిమాలో కూడా ప్రగ్యా నటించింది. డాకు మహారాజ్లో ప్రగ్యా జైస్వాల్ నిజంగానే ఆడియన్స్కు సర్ప్రైజ్ ఇచ్చింది. సినిమాలో శ్రద్ధ శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా ఉన్నారని తెలుసు, కానీ ప్రగ్యా జైస్వాల్ కూడా ఉందని ఎవరూ ఊహించలేదు. థ్రిల్లర్లో ప్రగ్యాని చూసి ప్రేక్షకులు సర్ప్రైజ్ అయ్యారు. అయితే balayya సినిమాకు ఆమె లక్కీగా మారుతుందని చెప్పొచ్చు. అఖండలో కలిసి నటించడం వల్ల అది సూపర్ హిట్ అయింది. ఇంకా ఇప్పుడు రాబోతున్న డాకు మహారాజ్ కూడా చూస్తుంటే పక్కా హిట్ అనేలా ఉంది. అయితే డాకు మహారాజ్లో తన సెలెక్షన్ అంతా డైరెక్టర్ బాబీ చేతుల్లోనే ఉందని అన్నది ప్రగ్యా జైస్వాల్. సినిమాల్లో నటించడం కోసం తనకు కాల్ వస్తే చాలా సర్ప్రైజ్గా ఫీల్ అయ్యా అన్నది ప్రగ్యా జైస్వాల్. అయితే డాకు మహారాజ్ హిట్ పడితే ఎలాగో అఖండ 2 మీద భారీ హైప్ ఉంది కాబట్టి అది ఎలా ఉన్న సక్సెస్ అందుకునే ఛాన్స్ ఉంటుంది. బాలకృష్ణ, ప్రగ్యా జైస్వాల్ హిట్ ఫేర్గా సూపర్ క్రేజ్ తెచ్చుకుంటున్నారు. అయితే balayya సినిమాలు తప్ప ప్రగ్యాకి మిగతా ఆఫర్లు రావట్లేదు. బాలకృష్ణకు మాత్రం ఆమె పర్ఫెక్ట్ జోడీ అనిపిస్తుంది. కెరీర్ కాస్త అటు ఇటుగా ఉన్న ప్రగ్యా జైస్వాల్ తనకు వచ్చిన అవకాశాలను చేస్తూ వస్తుంది. అయితే ఆమె balayya సినిమాల్లో ఆఫర్లు రావడం సంతోషాన్ని వ్యక్తపరుస్తూ డాకు మహారాజ్ హిట్ పడితే ప్రగ్యాకి వేరే సినిమాల ఆఫర్లు కూడా రావాలని ఫ్యాన్స్ కోరుతున్నారు.